సార్, ప్రపంచంలో 70% రేర్ ఎర్త్ ఖనిజాలతో చైనా ప్రపంచ దేశాలని భయపెడుతోంది. అయితే రంగంలోకి దిగిన అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాలు డ్రాగన్ని ఓడించలేకపోతున్నాయి. సో భారత్ సహకారాన్ని ఆశిస్తున్నాయి. అంటే ఈ క్రమంలోనే ట్రంప్ పర్యటన ఇండియాలో ఉండనుందా? దానికి రీజన్, ట్రంప్ ఇండియాకి రావడానికి రీజన్ అదేనా సార్?
ఎస్ అండి, ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ఈ వచ్చే సంవత్సరం మొదట్లో, అంటే మోస్ట్ ప్రాబబ్లీ ఆయన జాన్యువరిలో ఇండియా వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దానికి ఆయనే ప్రకటించడం, స్వయంగా ప్రకటించడం జరిగింది. ఇండియా కూడా ఈరోజు రెస్పాండ్ అవుతూ ఇంకా ఏమీ తెలియలేదు, కానీ దాన్ని టేకప్ అంటే ఆ డేట్స్ ఇవన్నీ కంఫర్ట్ డేట్స్ అన్నీ చూస్తారని పాజిటివ్గా ఇండియా కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. కానీ డొనాల్డ్ ట్రంప్ ఇండియా రావడం వెనకాల అంతరార్థం ఏంటంటే ట్రేడ్ డీల్ అనేది మనకి ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ట్రేడ్ డీలు ట్రేడ్ డీల్ అని మాట్లాడుతున్నాం. కానీ ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో, వేరియస్ పబ్లికేషన్స్లో ఒక పెద్ద విషయం చర్చనీయాంశం అవుతుందన్నమాట. అది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి కంటికి నిద్ర లేకుండా చేస్తుంది. అది చైనా తన రేర్ ఎర్త్ మినరల్స్ డామినేషన్ ఉండడం వల్ల rare earth magnets export to United States of America కావాల్సిన వాటి మీద అది ఒక నిబంధనలు విధించిందనమాట. చాలా భయంకరమైన నిబంధనలు. అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి కావాల్సిన రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ని చైనా సప్లై చేయడం లేదు. దీంతోపాటు చైనాకి, ఆస్ట్రేలియాకి, ఈవెన్ ఇండియా కూడా ఇబ్బంది గురి చేస్తుంది చైనా. అంటే ఇదేంటి, ఈ సమస్య అనేది ప్రపంచానికి సమస్య అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు చైనా డ్రాగన్, కమ్యూనిస్టు చైనా ఏం చేస్తుంది అంటే చాలా ముందు చూపుతో 1990 నుంచే, అంటే 1990లో రేర్ ఎర్త్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇవి రాకముందే, చిప్ డిజైనింగ్ రాకముందే రేర్ ఎర్త్ మినరల్స్ ప్రపంచాన్ని శాసించబోతున్నాయని కమ్యూనిస్ట్ చైనా పసిగట్టి ఒక విజన్తో దాని టెక్నాలజీని, రేర్ ఎర్త్ మైనింగ్ అన్నింటినీ డెవలప్ చేసుకుంది. ఈరోజు ప్రపంచ రేర్ ఎర్త్ మినరల్స్లో 70% చైనాలో జరుగుతుంది. దీంతోపాటు ఇంకా సర్ప్రైజింగ్, అంటే స్టార్ట్లింగ్ అంటారు, చాలా సర్ప్రైజింగ్, చాలా షాకింగ్ న్యూస్ ఏంటంటే మొత్తం ప్రపంచంలో దొరుకుతున్న రేర్ ఎర్త్ మినరల్స్లో 90% వరకు ప్రాసెసింగ్ కూడా చైనాలో జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ప్రపంచ rare earth minerals control complete monopoly China చేతిలో ఉందండి, కమ్యూనిస్ట్ చైనా చేతిలో ఉంది. దీనివల్ల ఇప్పుడు ఇండస్ట్రీ 4.0 అంటాం, ప్రపంచంలో నాలుగవ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ నడుస్తుంది, పారిశ్రామిక విప్లవం 4 జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా EV, electric vehicles, chip designs, ఈ ల్యాప్టాప్లు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీసు, ఈవెన్ డిఫెన్స్లో మిసైల్సు, ఈవెన్ స్పేస్లో శాటిలైట్కి కావాల్సింది, మన చేతిలో ఉండే మొబైల్స్ అన్నీ కూడా ఈ రేర్ ఎర్త్ మినరల్స్ మాత్రమే ఉపయోగం ఉంటుంది. అదర్వైజ్ ఈ ఇండస్ట్రీస్ అన్నీ కొలాప్స్ అయిపోతాయండి. అంత డేంజరస్ అనమాట రేర్ ఎర్త్ డామినెన్స్ ఈరోజు చైనా చేతిలో ఉండడం. ఇప్పుడు అమెరికాకి కంటి నిద్ర పడడం లేదు. రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ ఏషియన్ పర్యటనకు వచ్చినప్పుడు కౌలాలంపూరు, అదేవిధంగా ఆయన అపెక్ సమావేశానికి సౌత్ కొరియా క్యాపిటల్ వెళ్ళినప్పుడు, సియోల్ వెళ్ళినప్పుడు ఆయన అక్కడ జపాన్తోనూ దక్షిణ కొరియాతోనూ ఏషియన్ కంట్రీస్తో కూడా రేర్ ఎర్త్ మినరల్స్ ఒప్పందం మీద సంతకం చేయడం జరిగింది. ఆస్ట్రేలియాతో కూడా సంతకం చేయడం జరిగింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఎందుకు ఇంతటి మూలేసినా, ఏది డొనాల్డ్ ట్రంప్ చైనాకి వ్యతిరేకంగా రేర్ ఎర్త్ ఖనిజాలకు సంబంధించిన మహాయుద్ధాన్ని ప్రకటించినప్పటికీ చైనాని ఓడించే సత్తా ఈ దేశాలకి లేదు, ఇండియాని కలుపుకోకపోవడంతో. ఇండియాని కలుపుకుంటేనే యుద్ధంలో అమెరికా గెలవగలదు. ఎందుకు అంటే చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్ అంటే సుమారు మనకి పీరియాడిక్ కెమిస్ట్రీ పీరియాడిక్ టేబుల్లో 17 మినరల్స్ ఉంటాయి. 15 ల్యాంథనైడ్స్ అని రెండు వేరే వేరే కలిసి 17 రేర్ ఎర్త్ మినరల్స్ ఉంటాయి. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ భూమి మీద ఎక్కడైనా దొరుకుతాయి, చాలా ఎక్కువగానే దొరుకుతాయి. కానీ రేర్ అని ఎందుకంటారు అంటే ఎక్కువ దొరకపోవడానికి కారణం ఏంటంటే వాటిని ప్యూరిఫైడ్ స్టేట్లో భూమి నుంచి మైనింగ్ తీయడం కష్టం. తీసిన తర్వాత వాటిని ప్యూరిఫై చేసి ఇది చక్కగా మైనింగ్ అంటే అప్లికేషన్స్ పార్ట్ ఉపయోగించడానికి రేర్ ఎర్త్ చాలా కష్టంతో కూడుకున్నది. అంటే రేర్ ఎర్త్ మినరల్ తీసినంత మాత్రాన సరిపోదు, ఒకటి టెక్నాలజీ కూడా కావాలి. అది చైనా డెవలప్ చేసుకుందండి, దాన్ని ఇన్ఫ్రా డెవలప్ చేసేసుకుంది. కాబట్టి చైనా డామినేషన్ బద్దలు కొట్టడం అంటే అది అమెరికా వల్ల కాదు, ఆస్ట్రేలియా వల్ల కాదు, జపాన్ వల్ల కాదు, బ్రెజిల్ వల్ల కాదు, ఇండియా వల్ల కూడా కాదు. వీళ్ళు ఇండివిజువల్గా పోరాడితే, కాబట్టి వీళ్ళు కలిసి కట్టుగా పోరాడాలి. కానీ అమెరికాకి ఇప్పుడు పెద్దగా తలనొప్పి ఏంటంటే ఈవెన్ జపాన్ ఆస్ట్రేలియాలతో కలిసినప్పటికీ అమెరికా చైనా ఆధిపత్యాన్ని బద్దలు కొట్టలేదు. ఎందుకంటే ఇండియా అనే సహకారం కావాలి. అంటే డొనాల్డ్ ట్రంప్ జనవరిలో ఇండియా వస్తున్నాడంటే ఒక పెద్ద ముఖ్య విషయం ఉంది. అదేంటి? క్వాడ్ సమావేశం కూడా జరగబోతుంది. క్వాడ్ అంటే క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ సమ్మిట్ అంటారు. క్వాడ్రిలేటరల్ అంటే దాన్ని ఏమంటారంటే చతుర్ముఖ కూటమి. ఏది? ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా, ఇండియాలు కలిసిన ఒక కూటమి అన్నమాట ఇది. ఇది ముఖ్యంగా ఆర్థిక సహకారం, యాంటీ టెర్రరిజమే అంటారు, టెక్నాలజికల్ కోఆపరేషన్. మరి టెక్నాలజికల్ కోఆపరేషన్ ఉంది కదా. ఇప్పుడు చైనా ఆధిపత్యాన్ని బద్దలు కొట్టడం అనేది ఇండియాకి చాలా అత్యవసరం, అమెరికాకి అత్యవసరం, జపాన్ ఆస్ట్రేలియాకి అవసరం, యూరోపియన్ కంట్రీస్కి అవసరం. ముఖ్యంగా ఆస్ట్రేలియా అంటే ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్లో 4th పొజిషన్లో ఉంది ఇండియా. సుమారు వరల్డ్లో 6.6% రేర్ ఎర్త్ మినరల్స్ ఇండియాలో ఉన్నాయి, తర్వాత బ్రెజిల్లో ఉన్నాయి, అమెరికాలో ఉన్నాయి, తర్వాత మా ఆస్ట్రేలియాలో చాలా విపరీతంగా ఉంటాయి. కానీ ఆస్ట్రేలియాకి టెక్నాలజీ ఉంది, జపాన్కి టెక్నాలజీ ఉంది, అమెరికాకి టెక్నాలజీ ఉన్నాయి, రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. కానీ రేర్ ఎర్త్ మినరల్స్ టెక్నాలజీ లేక బాధపడేది ఇండియా. కానీ రేర్ ఎర్త్ మినరల్స్లో 6.6% ఇండియాలో ఉన్నాయండి. ఇప్పుడు చైనాని రిప్లేస్ చేయాలి. చైనా బదులు ఇండియా ఈ supply chain, rare earth supply చైన్లో ఇండియా రాగలిగితే అది అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్లో కలిసికట్టుగా చైనా ఆధిపత్యాన్ని బద్దలు కొట్టొచ్చు, లేదా చాలా చాలా కష్టం అట్లకి. అంటే ఇండియాని కలుపుకుని వెళ్ళాల్సిన పరిస్థితి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ఉంది. అందుకనే డొనాల్డ్ ట్రంప్ చాలా చాకచక్యంగా ఇప్పుడు ఇండియా వస్తున్నారు. ఇప్పుడు ఇండియా ఎందుకు ఉపయోగం అంటే ఇందులో ఇండియాలో ముఖ్యంగా మోనోజైట్, థోరియం రీసోర్సెస్ ఉంటాయండి. ఇందులో 35% అంటే ప్రపంచంలో మొత్తం ప్రపంచ రేర్ ఎర్త్ మినరల్స్లో మోనోజైట్ అనేది చాలా కీలకం. ఈ మోనోజైట్, థోరియం రీసోర్సెస్ మన బీచ్ శాండ్స్లో ఉంటాయన్నమాట. కోస్తా తీర ప్రాంతంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, కేరళ తీర ప్రాంతాల్లో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లోనే 35% ఉంటాయి. ప్రపంచంలో 13% ఇండియాలో ఉంటే ఈ 13% 35% ఆంధ్రాలో, అంటే ఆంధ్రాలో 1000 కిలోమీటర్ల కోస్ట్ లైన్లు ఎక్కువగా దొరుకుతున్నాయి అనమాట. అంటే United States of America president India వచ్చినప్పుడు ఇక్కడ Australian prime minister, Japanese prime minister ఇక్కడికి వచ్చి ఈ రేర్ ఎర్త్ మినరల్స్ మీద సహకార ఒప్పందం మీద సంతకం చేస్తే ఇండియాకి కావలసిన టెక్నాలజీ వస్తుంది ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా నుండి. ఆ తర్వాత దీనికి కావలసిన పెట్టుబడులు కూడా ప్రవాహం విపరీతంగా ఇండియాకు వస్తుంది. సో that వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఈ నాలుగు దేశాలు ఈ క్వాడ్ తరపున చైనా ఆధిపత్యాన్ని, రేర్ ఎర్త్ మినరల్స్లో చైనా ఆధిపత్యాన్ని బద్దలు కొట్టే వెసులుబాటు ఉంటుంది. ఇండియాని కలిసికట్టి ఇండియాని కలుపుకుని వెళ్ళకపోతే పశ్చిమ దేశాలు ఎట్టి పరిస్థితుల్లో చైనాని అధిగమించలేవు. కాబట్టి ఇండియాకి ఇది అంది వచ్చిన వరం అండి. ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి పెద్ద వరం కాబోతుంది. ఎందుకంటే 1000 కిలోమీటర్ల కోస్ట్ లైన్లో ముఖ్యంగా శ్రీకాకుళం, ఇచ్చాపురం టు తడ ఈ మొత్తం 1000 కిలోమీటర్ల తీర ప్రాంతంలో బీచ్ శాండ్ అని ఉంటుందన్నమాట. ఈ బీచ్ శాండ్లో ముఖ్యంగా ఈ మోనోజైట్ శాండ్ దొరుకుతుంది, థోరియం రీసోర్సెస్ దొరుకుతుంది. ఇప్పుడు ఈ రేర్ ఎర్త్ మినరల్ మీద క్వాడ్తో ఒప్పందం కుదిరితే ఆంధ్రప్రదేశ్కి వేల కోట్ల పెట్టుబడులు, టెక్నాలజీ రాబోతుంది. ఇది ఒక పెద్ద వరం అవ్వబోతుంది ఆంధ్రప్రదేశ్కి అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఆంధ్ర ప్రాంతానికి అభివృద్ధితో పాటు ఇండియాకి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఈవీ రెవల్యూషన్ అనేది ఒకటి జరుగుతుంది, చిప్ మేకింగ్ అని జరుగుతుంది, ఆటోమొబైల్ ఇండస్ట్రీ జరుగుతుంది, mobile industry, electrical electronic industry, తర్వాత డిఫెన్స్ ఇండస్ట్రీ అనేది, స్పేస్ ఇండస్ట్రీ, ఇవన్నీ ప్రపంచంలో అత్యధికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. దీనికి అత్యవసరమైంది రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అంటారు. కాబట్టి రేర్ ఎర్త్ మినరల్స్ అనేది ఇండియాకి అత్యవసరం. కాబట్టి ఇండియా ఒంటరిగా పోరాడలేదు, ఇప్పటికే మనం చైనా మీద డిపెండ్ అయిపోయి ఉన్నాం. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఇక్కడ రావడం, ఈ డొనాల్డ్ ట్రంప్ క్వాడ్ తరపున క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ సమ్మిట్లో భాగంగా వాళ్ళు రేర్ ఎర్త్తో సహకార ఒప్పందం కుదుర్చుకుంటే అది ఇండియాకు వరం, ఆంధ్రప్రదేశ్కు వరం అవబోతుంది. చైనా డామినేషన్ మనం ఆపగలుగుతాం. ఒకటి డౌట్ వస్తూ ఉంటుంది అనమాట, అదేంటి ట్రంప్ మోడీలు వీళ్ళిద్దరూ ఒకరికొకరు కొలైడ్ అవుతున్నారు, కొట్టుకుంటున్నారు, పోరాడుకుంటున్నామని మనమే చర్చలో చాలా చేస్తున్నాం. యుఎస్ అంటే గిట్టంతనం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి ఇండియాకి ఉమ్మడి శత్రువు ఎవరు? చైనా. చైనా అంత భయంకరం. చైనాకి ప్రధానమైన శత్రువు అమెరికా కాదండి, చైనాకి ప్రధానమైన శత్రువు ఇండియా. ఎందుకంటే ఇండియాయే ఈ 21st సెంచరీలో చైనాని ఆపగలిగింది. అమెరికా అనేది అస్తమిస్తున్న సామ్రాజ్యం, మహాసామ్రాజ్యం, కానీ ఇండియా ఉదయిస్తున్న మహాసామ్రాజ్యం. గుర్తుపెట్టుకోవాలి, it is waxing, whereas United States of America's dominance is waning. కాబట్టి ఇండియా అనేదే ప్రధానమైన శత్రువు చైనా. కాబట్టి ఏదో తాత్కాలికంగా యుఎస్తో ట్రేడ్ డీల్ లేక కొంచెం ప్రాబ్లమ్స్ రావచ్చు, కానీ యుఎస్ ఇండియా లాంగ్ టర్మ్లో దీనికి కావాల్సింది ఏంటంటే చైనాని అడ్డగించడం. ముఖ్యంగా రేర్ ఎర్త్ మినరల్స్ అనేది one of the biggest challenge అండి. దీన్ని అధిగమించడానికి ఇప్పుడు ఇండియాకి డొనాల్డ్ ట్రంప్ వస్తున్నాడు. ఈ అవకాశాన్ని ఇండియా చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఇండియాకి అద్భుతమైన వరం కాబోతుంది.